హాయ్ అండి. ఈరోజు మనకి ఆఖరి కార్తీక సోమవారం కదా. అసలు ఈ కార్తీక మాసం అంతా శివలీలతో, అంతా శివుడి అభిషేకాలతో దేవాలయాలన్నీ కార్తీక మాసం అంతా చాలా వెలుగుతో నిండిపోయాయండి. ముఖ్యంగా శివాలయాలు ఎంతో మంది భక్తులు ఆ శివారాధన చేస్తా కార్తీక సోమవారాలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ 30 రోజులు నియమాలతో ఉపవాసాలతో కార్తీక మాసాన్ని చాలా బాగా చేసుకున్నారండి. కానీ ఇది ఆఖరి కార్తీక సోమవారం కదా. ఈ రోజు మాత్రం నేను ప్రత్యేకంగా మా ఇంట్లో మాత్రం శివయ్యకి నేను ప్రత్యేకంగా పూజ చేసుకున్నానండి. అదేంటో చెప్తాను అనమాట. ముందుగా అయితే నేను ఇంకా మనం పొద్దున్నే తెల్లవారుజామునే లెగవాలి కదా. మనం తులసి కోట దగ్గర పూజ చేసేలోపు తెల్లారిపోకూడదు అనమాట. 5 నుంచి 6 లోపే మనం పూజ అయితే చేసుకోవాలి. ఇక నేను 3:30కి అయితే లేచి ఇంట్లో ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకుని అట్లాగే బయట తుడుచుకుని గడపలకైతే ముందుగా బొట్టు పెట్టుకుంటున్నానండి. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ గడపనే పూజించాలన్నమాట. మనం ఈ కార్తీక మాసం అన్నాళ్ళు ఇంటి ముందు దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఆ కార్తీక మాసం అంటేనే దీపానికి ప్రాధాన్యత అనమాట. దానం తర్వాత ధ్యానం, దీపం వీటికే ఎక్కువ ప్రాధాన్యం అనేది కార్తీక మాసంలో. నేను ఈరోజు శివయ్యకి చేసే అభిషేకం మనం ఇంట్లో చేసుకోవడం వల్ల మనకి ఎప్పటికీ తిండికి లోటు లేకుండా ఆ శివయ్య అనుగ్రహం మనకి ఎప్పుడూ కలుగుతుందండి. అన్ని అభిషేకాల్లో కన్నా ఈ అభిషేకం శివుడికి చాలా ప్రత్యేకత, విశిష్టత కూడా అనమాట. ఇంకా గడపను పూజించుకుని తర్వాత వాకిళ్ళల్లో కూడా పసుపు రాసి చక్కగా అటు ఇటు దీపాలు పెట్టుకోవడానికి పద్మం ముగ్గు అయితే వేసుకున్నానండి. ఏదో నాకు తోచిన విధంగా నేను నా సంకల్పం వల్ల నా స్వామికి, నా శివయ్యకి నేను పూజ చేసుకోవాలి అన్నదే నా సంకల్పం. ఎందుకంటే ఆయనకి దీపారాధన చేసుకోవాలి, ఆయనకి నాకు ఉన్నంతలోనే పువ్వులు సమర్పించి నాకు ఉన్న దాంట్లోనే సోమవారి ప్రసాదం పెట్టి ఆ శివయ్యని దీపం పెట్టి పూజించుకోవాలన్నది నా సంకల్పం. కానీ ఏ ఆర్భాటాలు అంగులు లేకుండా చక్కగా ప్రశాంతంగా నాకున్న దాంట్లోనే ఆ శివయ్యని మాత్రం నేను ప్రశాంతంగా ఈ ఇప్పుడు దాకా పూజించుకున్నానండి. కానీ ఈ 30 రోజులు ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా చక్కగా సోమవారి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా చక్కగా పద్మం ముగ్గేసి, ఇవాళ కార్తీక సోమవారాలు కదా, దీపం వచ్చేటట్లుగా ఆ పద్మంలో దీపాలు వేసుకుని ముగ్గు అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా దాంట్లో పసుపు కుంకుమ అన్నీ వేసి అలంకరణ అయితే చేసుకున్నాను.
ఇవన్నీ ముందుగా అయితే మనం చేసుకోవాల్సిన పనులండి. మనం ఏ పూజ తలపెట్టినా గడప పూజ చక్కగా వాకిట్లో పసుపు కుంకాలతో ముగ్గులు అయితే తప్పనిసరిగా వేసుకోవాలన్నమాట. నేను ఒక విషయం చెబుతున్నా, చివరి దాకా చూడండి, మీరు మిస్ అవుతారు. ఇంట్లో నేను ఈరోజు విశిష్టగా ఆ శివయ్యకి ఏం అభిషేకం చేశానన్నది మీరు మిస్ కాకుండా చూడండి. ఇలా మనం చేసుకుంటే కనుక మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చండి. మనకు భక్తి ప్రధానం. మనం అంటే మనం ఏం పెట్టామన్నది కాదు దేవుడికి, మనకి ఎంత భక్తి ఉంది, ఆ స్వామిని ఎలా పూజించుకోవాలి అన్నదే మనకు ముఖ్యం తప్పించి అబ్బో ఇది చేయొచ్చా అది చేయకూడదా అని కాదు. మనం ఏదైనా సరే మనస్ఫూర్తిగా దేవుణ్ణి స్మరించుకున్నామా లేదా అన్నదే ముఖ్యం అన్నమాట. ఏ పూజ చేసేటప్పుడైనా ఫస్ట్ గుమ్మాలు అనేవి చాలా శుభ్రంగా ఉంచుకోవాలండి. అప్పుడే లక్ష్మీదేవి అనేది మన ఇంట్లో స్థిరంగా ఉంటదన్నమాట. ఎలా పడితే అలా చిందరవందరగా అంతా ఇల్లంతా పాచిగా అలా ఉండితే లక్ష్మీదేవి కాదు ఉండేది, జ్యేష్ఠాదేవి మన ఇంట్లో కొలువై ఉండిద్ది. అందుకే ఎప్పుడైనా సరే ఇల్లు వాకిళ్ళు ఫస్ట్ శుభ్రం చేసుకుని చక్కగా గడప ముందు ముగ్గులు పెట్టుకోవాలి. ఇక బాగున్న టైంలో అంటావా ఇంకా తప్పదు కాబట్టి మనం చెప్పలేము. మనకు బాగున్నప్పుడైనా సరే చక్కగా ఇల్లు వాకిలు శుభ్రం చేసి పెట్టుకోవాలండి. మనకి 5 నుంచి 6 లోపే మనం తులసి కోట దగ్గర అయితే దీపం పెట్టుకోవాలని చెప్పాను కదా. ఇంకా ముందుగా మొదటిగా అయితే గడప దగ్గర దీపాలు పెట్టుకుని ఆ తర్వాత తులసి కోట దగ్గర అయితే పూజ అయితే చేసుకోవడం జరిగిందనమాట. ప్రతిరోజు ఈ కార్తీక మాసం అన్నాళ్ళు మనం తులసి చెట్టు దగ్గర కనుక పూజ చేస్తే మాత్రం అక్కడ దీపం పెడితే ఆ లక్ష్మీ తులసి యొక్క కటాక్షం మన మీద ఉంటదన్నమాట. ఈ కార్తీక మాసం తులసి పూజ అనేది చాలా విశిష్టత, మళ్ళీ ప్రాముఖ్యత కూడా. నాకైతే చక్కగా ఇన్ని రోజులు నాకు ఆ శివయ్య ఇంత అనుగ్రహం ఇచ్చి నేను పూజ చేసుకుని నా ఆరోగ్యం సహకరించి నాకు ముందుకు నడిపించి పూజ చేయించుకున్నందుకు ఆయనకు మాత్రం రుణపడి ఉంటానండి. ఆయనకు మాత్రం కోటి దండాలన్నమాట. ఎందుకంటే నేనైతే రోజు తలస్నానం చేయలేదు. సోమవారాలు, ఏకాదశులు ఇట్లా నేను మంగళవారాలు చేస్తున్నాను కాబట్టి ఆ వారాలే తలస్నానం చేశాను. మిగతా వారాలు ఏం తలస్నానం చేయలేదండి. ఎందుకంటే రోజు తలస్నానం ఏం అవసరం లేదనమాట. మనం పాపిట్లో బొట్టు పెట్టుకుంటాం కదా, అక్కడే గంగా దేవి అనేది మనకి ప్రతి స్త్రీలో కొలువై ఉంటది అనమాట. అక్కడ బొట్టు పెట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి దోషాలైనా వెళ్ళిపోతాయి. అలాగే తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టుకుని హారతి ఇచ్చేసి తులసి చెట్టుకి చెంబుడు నీళ్ళు అయితే పోసుకుని ఇక్కడైతే పూజ అయితే పూర్తి చేసుకున్నానండి.
కాళ్ళకి పసుపు రాసుకోవడం మర్చిపోయాను అనమాట. ఇంకా ఇప్పుడైతే రాసుకున్నా. అసలు ఇప్పుడు అయితే ముందే రాసుకుని పూజ అయితే చేస్తాను. ఇంకా హడావిడిలో మర్చిపోయేతలికి మళ్ళీ ఇప్పుడు రాసుకుంటున్నాను అనమాట. నేను ఏ రోజు కూడా కాళ్ళకి పసుపు లేకుండా మాత్రం పూజ చేయనండి. ప్రతిరోజు అయితే పసుపు అయితే రాసుకుంటాను. అది మనకు ఆరోగ్యానికి కూడా మంచిది. ఇవాళ కార్తీక సోమవారం అని చెప్పేసి సోమవారికి పొంగలి అంటే మన పాలతో చేస్తాం కదా పరమాన్నం, అది నైవేద్యంగా పెట్టుకుని నేను అభిషేకం అని చెప్తున్నాను కదా, అన్నాభిషేకం అండి శివయ్యకి. అందుకే పక్కన అన్నం కూడా వండుకుంటున్నా. అంత అన్నం వేస్తావా అంటే కాదు, ముందుగా అన్నంలో వేడి వేడి అన్నంలో దేవుడి కోసం అయితే కొంచెం తీసి అభిషేకాలు చేసుకుంటా. అలాగే శివయ్యకి అటు వెంకటేశ్వర స్వామికి అయితే పిండి దీపాలు చేసుకున్నాను అనమాట. ఇటు శివయ్యకి నామాలతో, ఇటేమో శివయ్యకి అడ్డబొట్టుతో, వెంకటేశ్వర స్వామికి నామాలతో చక్కగా పిండి ప్రమిదలు చేసుకుని 3 ఒత్తుల్ని అంటే 2 ఒత్తుల్ని ఒకటిగా చేసి 3 ఒత్తుల్ని అయితే శివయ్యకి వెలిగించుకుని 7 ఒత్తుల్ని ఒకటిగా చేసి ఇటు వెంకటేశ్వర స్వామికి అయితే పిండి దీపం పెట్టుకున్నాను అనమాట. అసలు నాకు అన్నాభిషేకం చేస్తున్న అంతసేపు నేను మాటల్లో చెప్పలేనండి. ఓ నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం ఎంత ధ్వనిగా వచ్చిందంటే నాలో సంతోషం అనమాట. స్వామికి నేను అన్నాభిషేకం చేసుకుంటున్నా అని కన్నులు చూడ ముచ్చటగా అనిపించి ఆ సంతోషాన్ని నేను ఆపుకోలేకపోయాను అనమాట. అసలు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని నాకు బాగా ఎగ్జైట్మెంట్ అంటారు కదా, అట్లా ఫీల్ అయ్యాను. అసలు ఈ అభిషేకం చేసి స్వామివారిని చక్కగా అన్నంతో అభిషేకం చేస్తుంటే చెప్పలేనంత సంతోషం వేసిపోయి ఆనంద బాష్పాలు అంటారు కదా, ఆ విధంగా వచ్చిందండి. అసలు ఆ స్వామికి అన్నాభిషేకం చేసే భాగ్యం దక్కింది నాకు అన్నట్టు. అలా అన్నాభిషేకం చేసుకుంటే మనకి ఎప్పటికీ తిండికి లోటు లేకుండా చేస్తాడండి ఆ శివయ్య. మనం ఎంత సంపాదించు, ఎన్ని డబ్బులున్నా మనం ఆ అన్నం కోసమే కదా. మనం ఎప్పుడైనా సరే ఆ డబ్బుని తినము, మన ఇంట్లో ఉన్న వస్తువులు తినము. ఎంత సంపాదించినా ఏ మనిషి అయినా అన్నమే తినాలి. అటువంటి అన్నానికి లోటు లేకుండా ఆ శివయ్య చేస్తాడు. ఆ అన్నాభిషేకం శివయ్యకి చేసుకున్నాము అంటే మనకి ఎప్పటికీ ఈ జన్మలో అన్నానికి లోటు లేకుండా ఆ శివయ్య మన ఆశీర్వాదం పొందినట్టేనండి. చక్కగా స్వామికి అయితే చక్కగా అన్నాభిషేకం చేసుకుని ఆ అన్నంతోనే స్వామివారి ఆకారంలో స్వామివారిని నాకు వచ్చినట్టుగా మలుచుకుని అసలు మీతో నేను చెప్తున్నా కూడా ఆ సంతోషం నేను పట్టలేకపోతున్నాను అనమాట. శివయ్యకి అన్నాభిషేకం చేసుకున్నా అన్న సంతోషం ఎంత బాగుందో ఆ ఎగ్జైట్మెంట్ అనేది మీరే చూడండి. ఎంత ఆనందంగా స్వామివారు ఎంత కలగా ఉన్నారో. చక్కగా బొట్టు పెట్టుకుని గంధం బొట్టు పెట్టి ఆ మారేడు దళాలు ఆ స్వామివారి చుట్టూ పెడితే నా శివయ్య ఏకంగా వచ్చి నా ఇంట్లోనే కూర్చున్నాడు అన్న ఫీలింగ్ వచ్చిందండి. నాది నా పిచ్చో ఏదో మీరు ఏదైనా అనుకోండి, కానీ నాకైతే ఎంత ముచ్చటేసిందో, ఒక పసిబిడ్డను అలంకరణ చేసుకుని తల్లి ఎలా మురిసిపోతుందో అంతకన్నా 10 రెట్లు ఆ శివయ్యకి నేను అన్నాభిషేకం చేసి అలంకరణ చేసి మురిసిపోయానండి. అసలు ఆ స్వామివారికి ఆ అన్నాభిషేకం చేసి 3 పువ్వులు, శంకు పువ్వు, నేనేం ఆర్భాటంగా కొనుక్కురచ్చిన పువ్వులు కాదు, ఇంకా చక్కగా ఇంట్లో మన ఇళ్ళ మధ్య పెరిగే పువ్వులతోనే ఆ స్వామివారిని అయితే అలంకరణ చేసుకుని మారేడు దళాలు పెట్టి సువర్ణ గన్నేరు పువ్వులతో అష్టోత్తరం చేసుకుని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అన్న పంచాక్షరి మంత్రాన్ని విడవకుండా శివయ్యకి నేను చేసిన పూజ ఈ జన్మకి నా జన్మ ధన్యమైపోయింది. ఇంత అదృష్టాన్ని నాకు కలిగించేవా శివయ్య అన్నట్టు ఉందండి. మీ అందరు కూడా ఈ అభిషేకాన్ని చూసి తరించండి. అందరికీ శివయ్య అనుగ్రహం కలగాలని, ఏ ఒక్క జీవికి తిండికి లోటు లేకుండా ఆ శివయ్య ప్రతి ఒక్కళ్ళ మీద తన చూపు ఉంచాలని నేను ఆ శివయ్యనైతే కోరుకుంటున్నానండి. అసలు ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. మరి అటు శివయ్యని పూజించాము. ఒకరి గుండెల్లో ఒకళ్ళు ఉంటారు. మన విష్ణు గుండెల్లో శివుడు ఉంటాడు. ఈ కార్తీక మాసం అన్నాళ్ళు శివుడి గుండెల్లో విష్ణుమూర్తి ఉంటాడు. అలాంటి అప్పుడు మన విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కూడా పూజించుకోవాలి కదా. ఆ వెంకన్న స్వామికి కూడా నేను చక్కగా మళ్ళీ సువర్ణ గన్నేరు పువ్వులతో అష్టోత్తరం చేసుకుని ఆ స్వామిని ఎందుకు విడిచిపెట్టాలండి. ఆ శివకేశవులు ఇద్దరిని చక్కగా సమానంగా అయితే అష్టోత్తరాలతో పూజించుకుని అసలు నేను చెప్పలేకపోతున్నాను అనమాట. నాకు అంత బాగుందనమాట. నేను మాత్రం నా మనశ్శాంతి అనేది దైవభక్తిలోనే ఎత్తుక్కుంటానండి. చక్కగా ఈరోజు ఈ పూజ చేసుకోవాలి, రేపు సోమవారికి నేను ఈ పూజ చేసుకోవాలన్న ఆలోచనలోనే ఉంటా. అలాంటప్పుడే మన మైండ్లో అనేది ఏ ఆలోచన లేకుండా ఆ దైవనామస్వరంలో ఉండిపోతాం అనమాట. ఇట్లా ఏదీ లేకుండా ఒంటరిగా ఉంటే ఏదో ఒక ఆలోచనతో మైండ్ అనేది డిస్టర్బ్ అవుద్ది. ఇట్లా దేవుడికి పూజ చేయటం, దీపాలు పెట్టడం వల్ల మనిషికి ఇది కూడా పెద్ద ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందండి. ఎందుకంటే ఎటువంటి ఆలోచన లేకుండా ఆ దైవంలో మనం నిండిపోతాం కదా. ఏ ఆలోచనలు మన మనసులోకి దరిచేరవన్నమాట. మనసు అయితే ప్రశాంతంగా ఉండిద్ది. అందుకనే దైవంకి పూజ చేయడం అంటే మనకి మనశ్శాంతిగా అక్కడ ఎతుక్కోవడమేనండి. ఆ దైవ ఆరాధనలో ఉన్న గొప్పతనమే అలాంటిదనమాట. ఆయనకి ఎంతో ఇష్టమైన వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు కూడా సమర్పించానండి. ఓం నమో వెంకటేశాయ, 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 ఓం నమో వెంకటేశాయ అని చక్కగా ఆ వెంకటేశ్వర స్వామిని అయితే పూజించుకోవడం జరిగిందనమాట. ఆ శివకేశవులు ఇద్దరికి పూజ చేసే భాగ్యం నాకు దక్కినందుకు నేను జన్మ జన్మకి రుణపడి ఉంటానండి. ఎప్పటికైనా సరే ఆ శివయ్యలో నన్ను ఐక్యం చేసేసుకోవాలి. నేను ఎప్పుడైనా చివరి క్షణాల్లో ఆ శివయ్య ఆరాధనలో ఉండాలి అన్నదే నా కోరిక అనమాట. ఆ శివయ్య కటాక్షం నాకు కలగాలి అని నేను కోరుకుంటున్నానండి. చక్కగా చివరికి మా పూజా మందిరం చూడండి ఎలా ఉందో. శివకేశవులు ఇద్దరు ఎంత చూడ ముచ్చటగా ఉన్నారో. మీకు మాత్రం ఖచ్చితంగా మీరు నా సబ్స్క్రైబర్లు కామెంట్ పెట్టాల్సిందేనండి. చూడండి నా శివయ్యని, నా వెంకటేశ్వర స్వామిని ఎంత బాగున్నారో. బాగుంటే కామెంట్ పెట్టండి, ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కళ్ళు చూసి అందరూ ఆదరిస్తారని చెప్పి నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నానండి. నేను వీడియోల కోసం అయితే పూజ చేయట్లేదండి, మళ్ళీ ఆ మాట అనమాకండి. ఆ శివయ్య అంటే నాకు చాలా ఇష్టం. నాకు పూజ చేయడం అంటే నాకు మనశ్శాంతి అనమాట. నేను చేసేదాన్ని మీకు చూపిస్తున్నాను అనమాట. అందుకనే నేనేం ఆర్భాటాలుగా చేయట్లేదు. అవి కొనుక్కొచ్చి వీడియోల కోసం ఏ ఆర్భాటాలు నేను హంగులు ఏమీ అక్కడ ప్రదర్శించట్లేదండి. నాకున్నంతలోనే స్వామివారికి చక్కగా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. చక్కగా పొంగల్ నైవేద్యంగా పెట్టి తాంబూలం పెట్టి స్వామివారికి ధూపం వేసుకుని చక్కగా హారతి అయితే ఇచ్చుకున్నానండి. ఆ శివయ్య దగ్గర మోక్షం పొందటం కన్నా ఇంకేమన్నా ఉంటుందా అండి. చక్కగా హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ఆ దేవుడి ఎవరైనా చివరి క్షణాల్లో మనకి అంతా వయసు అంతా అయిపోయాక చివరికి ఆ దేవుడి సన్నిధిలోనే మనం ఉండిపోవాలి, ఆ దేవుడిలోనే ఐక్యమైపోవాలని కోరుకునే వాళ్ళు ఎంతమందో ఉంటారు కదా. అందుకే ఆ శివయ్య అనుగ్రహం ఉండాలి అంటే, మనకి అన్నానికి లోటు లేకుండా ఉండాలి అంటే ఆయన కటాక్షం మన పైన ఉండాలండి. మనకి ఆ శివయ్య కనుక ఇలా అభిషేకం చేసుకుంటే ఎప్పటికీ మనకి అన్నానికి లోటు లేకుండా ఆ శివయ్య మనకి ఎప్పటికీ తిండికి లోటు లేకుండా చేస్తాడనమాట. అంతకు మించి మనిషికి ఏది అవసరం లేదు. గాలి తిండి ఉంటేనే మనిషి బతుకుతాడు కానీ డబ్బు తిని బతకడండి. అదొకటి మాత్రం తెలుసుకోవాలన్నమాట. నా పూజా విధానం, నా పూజ మీ అందరికీ నచ్చితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని, ఇంకా ముందుకు నడిపిస్తారని నేను ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ని అయితే కోరుకుంటున్నాను అనమాట. అట్లాగే ఇక్కడ శివ పూజ అయిపోయింది. మా కృష్ణయ్యల దగ్గర కూడా దీపం పెట్టుకోవాలి కదా మరి. ఇక్కడ ఏమో రాధాకృష్ణులకి చక్కగా దీపం అయితే పెట్టుకున్నానండి.
దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ రాధాకృష్ణుల దగ్గర దీపం పెట్టుకున్నా, అక్కడ మా చిన్న కృష్ణయ్య దగ్గర కూడా దీపం పెట్టుకోవాలి కదా. ఇక్కడ నా కృష్ణయ్య దగ్గర కూడా దీపం పెట్టుకున్నానండి. చక్కగా ఇంటి నిండా ఇలా దీపాలతో నేను కనుక అంతా దీపాలు పెట్టి ఒక్కసారి ఇల్లంతా చూసుకుంటానన్నమాట. ఆ దీపాల కాంతుల్లో ఇల్లంతా చక్కగా ప్రశాంతంగా ఉంటదన్నమాట. చూడండి, ఏదైనా సరే వెలుగే కదా మనకి, మన ఇంటిల్లిపాది ఆనందాన్ని కలగజేసేది. మీ అందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసి ఇంకా ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.